ఒక రాజు ఎలా తయారయ్యాడు? ఒక రాజ్యం ఎలా పతనమైపోయింది? ఈ కథలో మనం చూడబోతున్నాం. ఒకప్పుడు ఆనందంతో వెలిగిపోయిన ఒక రాజ్యం చివరికి కన్నీటి సంద్రంలో ఎలా మునిగిపోయిందో చూద్దాం. వేడుక నుండి సంక్షోభం, అంటే పండగ వాతావరణం నుండి ఒక్కసారిగా సంక్షోభంలోకి. అసలంత ఆనందంగా ఉన్నవాళ్లు ఇంత వేగంగా అగాధంలోకి ఎలా పడిపోయారు? ఆ ప్రశ్నకు సమాధానమే ఈ కథ. ఆ కథ మొదలైనప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే, కోసల రాజ్యంలో ఎక్కడ చూసినా ఆనందమే. సంగీతం, నాట్యం, నవ్వులతో సభలన్నీ కళకళలాడిపోతున్నాయి. చెప్పాలంటే రాజ్యం మొత్తం ఒక పెద్ద పండగలా ఉంది. కాని ఈ నవ్వులన్నీ ఎక్కువ కాలం నిలవలేదు. ఒక్కసారిగా సీన్ మొత్తం మారిపోయింది. ఆ ఆనందం స్థానంలో దుఃఖంతో కుంగిపోయిన ఒక రాజు. ఈ మార్పు ఎలా జరిగిందనేదే అసలు కథ. అసలు ఏం జరిగింది? అంత గొప్పగా శిఖరాగ్రంలో ఉన్న ఒక రాజ్యం అంత పెద్ద నిరాశలోకి ఎలా పడిపోయింది? ఇదంతా ఒకే ఒక్క నిర్ణయంతో మొదలైంది. ఒక సంఘటన తరువాత మరొకటి, అలా ఒక గొలుసుకట్టులా జరిగిపోయిందనమాట. సరే, ముందుగా కథ మొదలైన చోటికి వెళ్దాం. అంత ఎంత పరిపూర్ణంగా, ఎంత ఆనందంగా ఉందో చూద్దాం. ఆ సమయంలో కోసల రాజ్యంలో ఒకేసారి 4 రాజవివాహాలు జరిగాయి. రాముడికి సీతతో, భరతుడికి మాండవితో, లక్ష్మణుడికి ఊర్మిళతో, ఇంకా శత్రుఘ్నుడికి శృతకీర్తితో. ఈ పెళ్లిళ్లు కేవలం బంధాలను కలపలేదు, రెండు గొప్ప రాజ్యాల భవిష్యత్తును కలిపాయి. రాజ్యమంతటా ఎక్కడ చూసినా శాంతి, సంతోషం. ప్రజల ముఖాల్లో చిరునవ్వులు, వాళ్ల జీవితాల్లో పూర్తి సంతృప్తి. నిజంగా ఒక రాజుకు ఇంతకన్నా ఏం కావాలి? కాని ఈ సంతోషం ఎంతో కాలం నిలవలేదు. కథలో ఒక పెద్ద మలుపు రాబోతోంది. ఆ మలుపుకి కారణం ఒకే ఒక్క నిర్ణయం. ఆ నిర్ణయమే ఈ మొత్తం విషాదానికి మొదటి అడుగు. చాలా సంతోషకరమైన సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు ఉదయం దశరథ మహారాజు అద్దంలో చూసుకుంటున్నప్పుడు తన జుట్టులో ఒక నెరిసిన వెంట్రుక కనిపించింది. అది చూడగానే ఆయనకు తన వయస్సు గుర్తొచ్చింది. ఇక తన బాధ్యతను తర్వాతి తరానికి అప్పగించే సమయం వచ్చిందని నిర్ణయించుకున్నారు. మరి రాజుగా ఎవరినెన్నుకున్నారు? ఇంకెవరు, రాముణ్ణి. ఎందుకంటే రాముడు ధైర్యవంతుడు, దయగలవాడు, గొప్ప జ్ఞాని. అంతకన్నా ముఖ్యంగా ప్రజలందరికీ ఎంతో ఇష్టమైనవాడు. రాముడే రాజు కావాలనే అందరి మనసులో ఉంది.
రాముడు రాజు కాబోతున్నాడన్న వార్తతో రాజ్యం మొత్తం ఆశతో, శాంతితో నిండిపోయింది. అంతా సవ్యంగా ఉంది, ఇక ఏ లోటూ లేదు అని అందరూ అనుకున్నారు. కాని ఇది రాబోయే పెద్ద తుఫానుకు ముందుండే ప్రశాంతత అని వాళ్లకి తెలీదు.
ఇక్కడ్నుంచే కథ పూర్తిగా మారిపోతుంది. ఒక విషపూరితమైన గుసగుస, ఒక చిన్న ఆలోచన పరిస్థితిని ఎలా తలక్రిందులు చేసిందో చూద్దాం. శాంతి అనేది నిజంగా చాలా సున్నితమైంది కదా. ఒక్కోసారి ఒకే ఒక్క మాట, ఒక చిన్న ఆలోచన చాలు అంతా నాశనమైపోవడానికి. ఈ కథలో విలనెవరంటే మంథర. ఈమె రాణి కైకేయికి చాలా ఇష్టమైన దాసి. రాముడు రాజవడం ఆమెకు అస్సలు నచ్చలేదు. కైకేయి కొడుకైన భరతుడే రాజు కావాలన్నది ఆమె కోరిక. ఆ కోరిక కాస్తా కోపంగా, అసూయగా మారిపోయింది.
వెంటనే కైకేయి దగ్గరికి వెళ్లి విషం నూరిపోయడం మొదలుపెట్టింది. రాముడు సరైన ఎంపిక కాదు అంటూ కైకేయి మనసులో ఒక సందేహ బీజాన్ని నాటింది.
ఆ తర్వాత రాజ్యం నీ కొడుకు భరతుడిదవ్వాలి, అతనే పాలించాలి అంటూ కైకేయిలో ఆశను రేకెత్తించింది. ఒకవైపు రాముడిమీద అనుమానం, మరోవైపు భరతుడిమీద ఆశ. ఇలా ఆమె మనసును మార్చేసింది. నిజానికి కైకేయికి రాముడంటే ఎంతో ప్రేమ. కాని మంథర రోజూ చెప్పే మాటలు విని విని నెమ్మదిగా ఆమె మనసు మారిపోయింది. ప్రేమస్థానంలో సందేహం, అసూయ వచ్చి చేరాయి. ఇప్పుడు కథలో అత్యంత కీలకమైన ఘట్టం. మంతర నింపిన విషయాన్ని కైకేయి బయటపెట్టే సమయం వచ్చింది. ఇక్కడ నుండే కథ పూర్తిగా మలుపు తిరుగుతుంది. ఆమేం చేసిందంటే తన వంటిమీద ఉన్న నగలు, ఖరీదైన బట్టలు అన్నీ తీసేసింది. పాత మాసిన బట్టలు కట్టుకుంది. ఇది చూస్తేనే అర్థమవుతోంది ఏదో పెద్ద గొడవ జరగబోతోందని. ఆమెను ఆ స్థితిలో చూసిన దశరథ మహారాజు షాక్ అయ్యారు. వెంటనే ప్రేమగా, నారాణి, నిన్నేమి బాధిస్తోంది అని అడిగాడు. ఆ ఒక్క ప్రశ్నలో ఎంత ఆందోళనుందో కదా. అప్పుడు కైకేయి తన రెండు కోరికలు చెప్పింది. అవి కోరికలు కాదు, రెండు పిడుగులు. మొదటిది, నా కొడుకు భరతుణ్ణి రాజుగా చేయాలి. రెండవది, రాముణ్ణి 14 సంవత్సరాలు అడవికి పంపాలి. ఇక కథ చివరి అంకానికి వచ్చేసింది. ఆ రెండు కోరికల వల్ల దశరథ మహారాజు ఎంతటి దారుణమైన పరిస్థితిలో చిక్కుకున్నారో చూద్దాము.
దశరథుడు ఎందుకు కాదనలేకపోయారంటే ఆయన ఒక మాట ఇచ్చారు. ఒక రాజు తన వాగ్దానాన్ని ఎప్పుడూ నిలబెట్టుకోవాలి అన్నది ఆయన సిద్ధాంతం. ఇప్పుడు ఒకవైపు ఇచ్చిన మాట, మరోవైపు ప్రాణానికి ప్రాణమైన కొడుకు, ఈ రెండింటి మధ్య నలిగిపోయారు.
చివరికి రాజు ఆ బాధాకరమైన నిర్ణయాన్ని రాముడికి చెప్పడానికి కూడా ధైర్యం చేయలేకపోయారు. కైకేయే స్వయంగా వెళ్ళి చెప్పింది. అంతే, ఆ రాజ్యం ఆనందం అక్కడితో ముగిసిపోయింది. ఒక్కసారి ఆలోచించండి, ఒక చిన్న అసూయ, ఒక తప్పుడు సలహా, నిలబెట్టుకోవాల్సిన ఒక వాగ్దానం, ఈ మూడు కలిసి ఒక గొప్ప రాజ్యాన్ని ఎలా సంక్షోభంలోకి నెట్టేశాయో.